Hello everyone, welcome back to our channel. So చాలామంది చెప్తూ ఉంటే అది నేనైతే అబద్ధం అలా ఎలా ఉంటుంది అని అనుకున్నాను అనమాట. సో అది ఏంటి అంటే ప్లాన్ చేసిన ట్రిప్స్ కన్నా సడన్గా అన్ఎక్స్పెక్టెడ్ ట్రిప్సే చాలా ఎంజాయ్ని ఇస్తాయి అని చెప్పి, అసలు ప్లాన్ లేకుండా ఎలా సక్సెస్ అవుతుంది ఆ ట్రిప్ అని అనిపించేది. సో ఏదైతే సడన్గా మేము మా పిన్ని వాళ్ళైతే వచ్చారనమాట. సో ఫన్ పార్క్ వెళ్దాము అని చెప్పి, ఎటువంటి అసలు దాని గురించి నాకు ఇంట్రెస్ట్ కూడా లేదనమాట, చూద్దామనే ఇంట్రెస్ట్ కూడా. సో ఏంటా అని ఒకసారి అయితే చెక్ చేద్దాము అనుకునే గ్యాప్ కూడా లేదు. పిన్ని వాళ్ళు పొద్దున వచ్చారు, 10:30 కల్లా మేము అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. సో
లిటరల్లీ ఆ వర్డ్స్ అయితే ట్రూ అనమాట. సో సడన్గా ప్లాన్ చేసినా చాలా సూపర్ ఫన్నీగా అనిపించింది.
Hello everyone, welcome back to our channel. So ఈరోజు మేమైతే మా పిన్ని పిల్లలతో ఎక్కడికి వచ్చామో తెలుసా? ఎక్కడికి వచ్చాం నాన్న? Fun park. So లోపల ఏముందో చూపించేస్తాను మీకు, రండి.
సో ఫన్ పార్క్ అనగానే చాలా పిల్లలు అయితే చాలా అంటే చాలా అల్లరి చేసేసారనమాట. సో ఎప్పుడెప్పుడు వెళ్తామా అని చెప్పి. సో మనకి వెళ్ళగానే ఇలా వాటర్ ఉన్నాయన్నమాట. సో వాటర్లో లైవ్ ఫిషెస్ అయితే ఉన్నాయి, భలే ఉన్నాయన్నమాట. సో అవి చూసుకుంటూ ఫస్ట్ అయితే మనం ప్రైజెస్ దగ్గరికి అయితే వెళ్ళాలి కదా, సో అక్కడికైతే వెళ్ళిపోదాము. సో ఇక్కడైతే అందరం నిల్చొని as usual common photos videos అనేవి నార్మల్ కాబట్టి సో అవి తీసేసుకొని, సో చూడండి ఫిషెస్ ఎంత బాగున్నాయో కదా, ఒకటి మించి ఒకటి కలర్స్ అయితే. ఇక్కడ చూడండి ఒక చిన్న బియర్ అయితే ఉందన్నమాట. సో ఎంత బాగుందో కదా, క్యూట్గా ఉంది అసలు. సో ఇక మనం లోపలికి వెళ్ళాలి అంటే ఎంట్రీ ఫీజు అయితే కట్టాలి కదా. సో ఎంట్రీ ఫీజ్ పర్ పర్సన్కి 500 అంట. చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది ఫస్ట్ అయితే. అండ్ then అక్కడ ఫుడ్ అయితే లోపలే తీసుకోవాలంట, బయట నుంచి అస్సలు ఏం లేవు. ఇక్కడ బయటనే ప్లాన్స్ ఏవో పెట్టున్నారనమాట. సో మీరు ఇది తీసుకుంటే అది ఫుడ్కి అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు, పాయింట్స్ అనమాట. అక్కడంతా ఫుడ్ మన మనీతో అయితే లోపల చూపించట్లేదు, పాయింట్స్ లేదా పౌండ్స్ అనమాట. సో మనకు అందుకే అక్కడ అర్థం కావట్లేదు వాళ్ళు ఏం చెప్తున్నారా ఏంటా అని కూడా. సో మేమైతే 6 మెంబర్స్ వెళ్ళాం కాబట్టి 6 5 3000, 1000 ప్లాన్ ఒకటి తీసుకున్నాం అనమాట. సో 770 పాయింట్స్ వచ్చాయి. దాంట్లోనే మనకి ఫుడ్ కానీ వాటర్ కానీ డ్రెస్ కానీ మొత్తం కూడా. సో ఇక మనం లోపలికి వెళ్ళాలంటే ఫస్ట్ ఈ గేమ్స్ అన్నీ చూసుకొని వెళ్దామని చెప్పి ఆలోచనలో అక్కడైతే చాలా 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 గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ప్రతిదానికి మనీనే, without money we can't do anything. So ఇక్కడైతే చెక్ చేస్తున్నారు, సో ఫుడ్ ఏమైనా తీసుకెళ్తున్నామా లేదా లోపలికి అని చెప్పి. ఫుడ్ అయితే ఏం లేదనమాట. సో ఉట్టి మన బ్యాగ్స్ వరకే తీసుకెళ్తారు.
ఇంకా మనం ఇక్కడైతే మనకి ఇచ్చిన కార్డ్ని అయితే రెనోవేట్ చేసి, అంటే అక్కడ వాళ్ళకి ఇస్తే వాళ్ళు చెక్ చేసి మనల్ని అయితే పంపిస్తారనమాట లోపలికి. ఆ కార్డు మళ్ళీ ఆ కార్డు ఒక్కటే యూజ్ అవుద్ది అనమాట హోల్ పార్క్లో. మీకు ఎక్కడైనా ఆ కార్డు చూపిస్తే మీకు ఏవైనా ఇస్తారనమాట మీ పాయింట్స్ని బట్టి. సో లోపలికి వెళ్ళగానే చాలా బాగుంది కదా. సో లిటరలీ చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే ఎంటర్ అవ్వగానే. సో మనం అక్కడ స్విమ్ చేయాలని చెప్పినా, మనం వాటర్లో దిగాలి అంటే మన డ్రెస్సెస్తో అయితే అవైలబుల్ లేదనమాట. సో వాళ్ళ దగ్గర మనం రెంటెడ్ డ్రెస్ అయితే తీసుకోవాలి. పర్ పర్సన్కి 100 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. సో అవి సిల్క్ టైప్లో ఉన్నాయన్నమాట. సో మనం బయట నుంచి సిల్క్ వేసుకొచ్చినా వాళ్ళు అలౌ చేస్తారు. ఇప్పుడు మనకి మన బ్యాగ్స్ అవన్నీ పెట్టుకోవడానికి ఒక లాకర్ అయితే కావాలి కదా. సో ఆ లాకర్ కూడా ఆ పాయింట్స్ నుంచే ఇస్తారనమాట. సో లాకర్ తీసుకొని మన బ్యాగ్స్ అన్నీ పెట్టేసుకున్నాం అనమాట. సో ఇక్కడ మేము ఒక ట్రాన్సిషన్ వీడియో అయితే తీసాము. సో దాన్ని మీకు ఆల్రెడీ మీరు చూసేసి ఉంటారు ప్రీవియస్గా. సో ఇక్కడైతే మనకి అయితే సో అక్కడ 2 ప్లాన్స్ అయితే జరుగుతాయి అనమాట. సో మార్నింగ్ 10:30 to 2 వరకు, 2 to 5 వరకు అనమాట. సో ఒక్కోటి ఒక్కోసారి ఆన్ చేస్తారు. సో ఫస్ట్ అయితే ఇదైతే ఉంటుంది అనమాట. సో నాకు తెలిసి నేను హోల్ డే ఉన్నాను కదా, సో చూసాను ఎప్పుడు ఇదైతే రన్ అవుతూనే ఉంది. మిగతా అన్నీ కూడా ఒక 20-30 మినిట్స్ అలా ఆన్ చేసి వదిలేస్తూ ఉన్నారనమాట. సో నెక్స్ట్ ప్లాన్ వాళ్ళకు కూడా కావాలి కాబట్టి. సో ఇప్పుడైతే అక్కడ చూడండి వాటర్ ఎంత చక్కగా పడతాయి, అసలు చాలా భయం వేసింది అనమాట. సో ఫస్ట్ వాటర్లోకి వెళ్ళగానే చూసారు కదా మీరే. ఓకే, ఇక్కడ మా అన్నయ్య అయితే ఒక పెద్ద సాహసం చేశాడనే చెప్పాలి. మొబైల్ అయితే తీసుకొచ్చారనమాట. So little bit funny moments అయితే కలెక్ట్ చేసుకుందామని చెప్పేసి. సో అక్కడ ఎక్కడ చూసినా వాటర్ పడుతూనే ఉన్నాయి. ఫోన్స్ అయితే చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి మనము. సో మా కోసంగా తీసుకొచ్చారనమాట ఫోన్ అయితే.
సాహసం చేసామన్నమాట ఇప్పుడు ఫోన్ తీసుకొని. ఓకే, హాయ్ గాయ్స్, మధు అక్క సబ్స్క్రైబ్ చేసుకోండి, మా మధు అక్క సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మా వీడియో కూడా వాళ్ళ వీడియో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్య ఛానల్ అంట.
ఇక ఫస్ట్ రైడ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇంకొకటి అయితే ఆన్ చేశారనమాట. సో దాని దగ్గరికి వెళ్తున్నాను. అది అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. వీడు చూడండి అసలు వాటర్ చూడ, అసలు అది చూస్తేనే భయం వేస్తుంది. వాడు చూడండి ఎలా వస్తున్నాడు మా బుడ్డోడు, అసలు భయం లేకుండా పోయిందనమాట పిల్లలకి మాత్రం వాటర్ అంటే. సో నేనైతే అసలు అది ట్రై చేయలేదనమాట. సో నాకు చాలా భయం వేసేసింది. సో ఇది చూడండి, ఆ పైకి మనం 3 ఫ్లోర్స్ అయితే ఎక్కాలన్నమాట. సో మెట్లు ఎక్కిన తర్వాత అక్కడి నుంచి అయితే వస్తుంది చూడండి. 2 మెంబర్స్ అయితే రావచ్చు. నేను పిన్ని అయితే వచ్చామన్నమాట. సో చాలా భయం వేసేసింది, ఇంకొద్దురా అని చెప్తున్నాను అనమాట.
ఎక్స్పీరియన్స్ అయితే మామూలుగా లేదు. మీరు అనుకోవచ్చు ఇది చిన్నదే కదా అని చెప్పి. స్టార్టింగ్ పీపుల్కి చిన్నదైనా పెద్దదైనా అన్నీ ఒకటేనండి. సో ఇక్కడైతే నేను దాన్ని చేద్దామని చెప్పి ఒక సాహసం తీసుకొని పైకి అయితే వెళ్ళామన్నమాట. సో మేము పైకి వెళ్ళేసరికి పవర్ ఆఫ్ అయిపోయిందనమాట. సో మా ధైర్యానికి దేవుడు కూడా తట్టుకోలేకపోయాడు. అండ్ then అక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ వేవ్ పూల్ అయితే ఉందన్నమాట. సో అలలు వస్తాయన్నమాట. సో అదైతే ఆన్ చేస్తామని చెప్పి అందరిని ఇక్కడికైతే పంపించారు. సో మేమైతే అక్కడికే వచ్చున్నాము. కొంచెంసేపు మంచిగా ఇక్కడ కూడా మంచిగా ఆడుకున్నాం అనమాట. సో వాటర్తో. అండ్ then ఈ లోపే మన రెయిన్ డ్యాన్స్ ఉంటుంది కదా, సో అదైతే ఆన్ చేసేసరికి అందరూ చలో అని లాగెత్తేసారనమాట. సో మ్యూజిక్ వస్తూ ఉంటుంది. ఇక్కడ మా అన్నయ్య అయితే ఫొటోస్కి అస్సలు రాడనమాట. సో నేనున్న దగ్గరల్లా ఈ మోచి పెట్టని చెప్పి లాస్ట్లో నాకు చెప్తున్నారు. అదొక పెద్ద టాస్క్ అనమాట. సో ఇక మనకి మ్యూజిక్ వస్తే కాలే ఆగదు, ఇంకా అట్లాంటిది అంతమంది ముందు మనం ఎక్కడ ఆగుతాం. సో డ్యాన్స్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం. వాటర్ వస్తూ చాలా అంటే చాలా బాగుందనమాట ఎక్స్పీరియన్స్ అయితే. సో ఇదైతే ఇంకొక రైడ్ అనమాట. సో ఇది నేను మా అన్నయ్య అయితే వెళ్ళాము. సో ఎక్స్పీరియన్స్ మాత్రం ఇది చాలా భయం వేసింది అన్నిటికన్నా నాకైతే. సో అంతా బాగుంటుంది. లాస్ట్కి వచ్చేసరికి ఆ పైకి వెళ్ళి అక్కడి నుంచి వస్తుంది చూడండి, అక్కడైతే చాలు అసలు. చాలా అంటే ఇది ఈ పాట అనమాట. చాలా అంటే చాలా భయం వేసింది అసలు. నెక్స్ట్ అయితే ఇంకా వాటర్ ఫాల్లా ఒకటైతే పెట్టారు. సో దాన్ని విజిట్ చేసేసిన తర్వాత ఇంకా చాలాసేపు అయిపోయింది కదా, సో ఆకలి వేసిందని చెప్పేసి ఫుడ్ తినడానికి అయితే వెళ్ళాము.
మొత్తం స్విమ్మింగ్ చేస్తా.
నీకు ఫన్ పార్క్ నచ్చిందా? ఎంజాయ్ చేసావా? ఫుల్గానా లైట్గానా?
బాగా.
బాగానా? ఇప్పుడు ఏమి ఇచ్చావైతే ఆర్డర్ ఏమి ఇచ్చావు? ఏంటి? ఫ్రెంచ్ ఫ్రైస్ అంట. అవి ఎలా ఉంటాయి?
బాగుంటాయి.
బాగుంటాయి. సో ఇంకా అందరికీ కూడా ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట అన్నయ్య. ఆ ఫ్రైడ్ రైస్ తినేసిన తర్వాత పిల్లలు అయితే ఇది అడుగుతూ ఉన్నారు. సో పిల్లలు అయితే తినలేదు, అన్నయ్య తినేసారనమాట ఫ్రైడ్ రైస్, ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా. వాళ్ళు మళ్ళీ వెళ్ళారు తిన్న తర్వాత కూడా. సో మేము ఇంకా వెళ్ళలేదన్నమాట. సో ఆఫ్టర్ ఫుడ్ ఇంకెందుకు బాగుంటుంది అని చెప్పేసి. సో టేస్ట్ అయితే యావరేజ్ అనమాట, అంత హైప్ చేసే అంత ఫుడ్ బాగానే లేదు. జస్ట్ ఆకలేస్తుంది కాబట్టి తినొచ్చు అనమాట. నెక్స్ట్ అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే పిల్లలు ఉన్నారని తెప్పిస్తే వాళ్ళు ఈలోపే వెళ్ళిపోయారనమాట. సో ఇంకా అక్కడ ఉండే వాళ్ళమే ఖాళీ చేసాము. ఇంకా మళ్ళీ పిల్లలు వెళ్ళారు కదా, సో వాళ్ళని అయితే తీసుకొద్దామని చెప్పేసి మళ్ళీ మేమైతే వెళ్ళామన్నమాట. సో వాళ్ళని తీసుకొని ఇంకా బయటకి వచ్చే ముందే మాకు ఇక్కడ హారర్ అంటే దెయ్యాలది అయితే కనిపించింది అనమాట. సో మేమైతే ఎక్స్పీరియన్స్ చేయలేదు, మా అన్నయ్య వెళ్ళేసి వీడియో అయితే తీసుకొచ్చారనమాట.
సో ఆ వీడియో చూసిన తర్వాతనే స్టార్టింగ్ వాళ్ళకి ఏదైనా భయమే అనిపిస్తుంది. మా అన్నయ్య ఇది సెకండ్ టైం అంట. సో అన్నయ్యకి అంత భయం అయితే వేయలేదనమాట. సో ఇంకా అక్కడి నుంచి బయటికి వస్తే బయట కూడా గేమ్స్ ఆడిపిస్తారనమాట. సో మన దగ్గర తీసుకున్న కార్డులు కానీ పాయింట్స్ ఉంటే, లేకపోతే మనం మనీ కట్టైనా ఆడొచ్చు. సో పిల్లలు అయితే చిరొక గేమ్ అయితే ఆడారనమాట. సో అక్కడి నుంచి మేమైతే గొలగమూడి దగ్గర కదా, సో టెంపుల్ని విజిట్ చేద్దామని చెప్పేసి టెంపుల్లోకి అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో సాటర్డే కాబట్టి 5 కల్లా ఓపెన్ చేసే ఉంది టెంపుల్. సో మంచిగా దర్శనం చేసుకొని మేమైతే ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయామన్నమాట. సో టెంపుల్ ఎప్పుడు వచ్చినా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా, సో టెంపుల్ అంటేనే. సో ఇంకా అలా దేవుడి దర్శనం చేసుకొని లడ్డు కూడా తీసుకొని ఇంకా మేమైతే రిటర్న్ అయితే అయిపోయాము. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని.